చూడండి, ఇది చిన్నవాగు అంటారు. మహబూబ్నగర్ డిస్టిక్ చింతకుంట మండలం. ఇది చిన్న చింతకుంట మండలం. ఇది చిన్నవాగు చూడండి, ఇవి ఉధృతంగా ఎంతగానో పెరుగుతుందో. చిన్నవాగు మొత్తము బ్రిడ్జి మునిగే దగ్గరకు వచ్చింది. ఆ పైన చాలా వర్షం పడతా ఉంది చూడండి. అన్ని చెట్లు మునిగిపోతా ఉన్నాయి. ఇంకొక గంట రెండు గంటల్లో మొత్తం ఇదంతా బ్రిడ్జి మీదకి ఎక్కి పారే రకంగా ఉన్నది. ఈ రోడ్డు మీదకి నీళ్లు వచ్చే అవకాశం ఉన్నది చూడండి, ఎంత డేంజర్గా ఉందో. వర్షాలు అయితే చాలా భారీ ఎత్తున పడతా ఉంది. ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు తుఫాను ఉందని కూడా పేపర్కి హెచ్చరిక జారీ చేసినారు, పేపర్లో చూస్తూ ఉన్నాము. చూడండి, నీళ్లు అయితే ఎంత భయంకరంగా వస్తున్నావో చూడండి. మరి ఇంకా గంట గంటకు ఇంకా పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఒక ఫీట్ రెండు ఫీట్లు ఒక గంట ముందు చూశాను. ఒక గంట రెండు గంటల అవతల కూడా వచ్చిపోయాను నేను. నీళ్ళు ఏం లేకుండా ఇప్పుడైతే భారీగా పెరుగుతూ ఉంది చూడండి, ఏ విధంగా పెరుగుతూ ఉందో. చాలా డేంజర్గా పెరుగుతూ ఉన్నాయి నీళ్ళు. చాలా ఎవరైనా పోయేటాళ్ళు వచ్చేవాళ్ళు మార్గం వాగులో మార్గం చాలా జాగ్రత్త పోవాలి. ఎందుకంటే నీళ్ళు కొన్నే ఉన్నాయి కదా అని చాలామంది వస్తూ ఉంటారు అట్లే దాటుతూ. కానీ ఎవరు రావద్దని రైతులకు కానీ ఇంకా వేరే వాళ్ళకు కూడా కోరుతా ఉన్నా. రాను రాను ఇంకా నీళ్లు పెరుగుతూ ఉన్నాయి కానీ తగ్గడం లేదు. ఎంత భయంకరంగా నీళ్ళు పెరుగుతున్నాయో చూడండి. నీళ్లు పైన కూడా మోడం చాలా మోడమైంది చూడండి. మీద మేఘాలు కూడా ఎంత నల్లగా ఉన్నావో, ఎంత డేంజర్గా వస్తుందంటే మరి అంత భయంకరంగా మొగులు అవుతూ ఉంది. మరి ఇంకా గంట రెండు గంటల్లో ఆరు ఏడు ఎనిమిది గంటల వరకు కూడా మరి ఏ విధంగా నీళ్ళు ఇంకా పెరుగుతూ పోతామో చెప్పలేమన్నమాట. ప్రతి ఒక్కరు ఇట్లాంటి వాగులు దాటవద్దని మనం చాలామందికి ఒకరికొకరు చెప్పుకోలేదు. నీళ్లు చూడండి ఇంకా పెరుగుతూ ఉన్నాయి, ఏ విధంగా వస్తున్నావో. చాలా డేంజర్గా పైనుంచి ఇంకా నీళ్లు వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ జాగ్రత్త ఉండాలని, పిల్లలు కూడా ఇట్లాంటి దయాలకి రావద్దని, పెద్దవాళ్ళు కూడా రావద్దు. రాత్రిపూటంగా ముఖ్యంగా రాత్రిపూట ఎవరు రావద్దని కోరుతా ఉన్నా. ఎందుకంటే చాలా భయంకరంగా వర్షాలు వచ్చే అవకాశం ఉంది. చూడండి ఏ విధంగా నీళ్ళు పోతూ ఉన్నాయి చూడండి. చాలా భయంకరంగా అయితే నీళ్ళు పోతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ జాగ్రత్త ఉండాలి, ఇట్లాంటి వాగులు దాటొద్దని మరీ మరీ కోరుతా ఉన్నాను. ప్రతి ఒక్కరూ బైకుల మీద దాని మీద పోతూ ఉన్నారు. ఇంకా నీళ్ళైతే చెప్పలేమన్నమాట. గంట గంటకి ఏం జరుగుతుందో చెప్పలేమన్నమాట. నిన్న మొన్న కూడా వీడియోలు తీద్దాం అనుకున్నా, తీయలేకపోయినా. JETTY SRINU NEWS ఛానల్లో చూస్తూ ఉండండి. ఇక్కడ ఏ విధంగా చిన్న వాగు అనేది పెరుగుతూ ఉందో అనేది మీకు చూపించబోతున్నా. చాలామంది అయితే అట్లనే పోతూ ఉన్నారు బైక్ల మీద. ఎందుకంటే ఒకరికొకరు చెప్పుకొని ఈ రోడ్డు దాటడానికి కూడా చాలా కష్టమవుతుంది. ఇంకా రేపు ఎల్లుండి ఏం జరుగుతుందో తెలియదు, ఎంత నీళ్లు పెరుగుతావో ఇంకా తెలియని పరిస్థితి. ఇంకా ట్రాక్టర్లు అయితే వస్తూ ఉన్నాయి, బస్సులు కూడా అవి కూడా ఏ విధంగా పోతూ ఉన్నాయో చూడండి. చాలా భయంకరంగా అయితే నీళ్ళు అయితే పెరగబోతున్నాయి. మీరంతా ఇట్లాంటి రోడ్లు దాటొద్దని కూడా మరీ మరీ చెప్తా ఉన్నా. చూస్తూ ఉండండి, ఇంకా మరిన్ని వీడియోలు మీరు మీకు చూపిస్తూ ఉంటాను ఇక్కడల్లా. Okay, thank you, bye.